అసలు మనం భారతీయ నాగరికత నుంచి అందరూ నేర్చుకుంటున్నారు అని అందరూ అంటుంటే దానికంటే ఇంకా ముందు అవతల వాళ్ళే ఉన్నారని మీరు అంటున్నారు.
తప్పండి, తప్పండి.
హ్మ్.
అది ఒక నాగరికత ఇంకొకరికి నేర్పించింది అంటము జాత్యహంకారం లాంటి సాంస్కృతిక అహంకారం, తప్పు అది.
హ్మ్.
ప్రపంచమంతా కూడా ఎప్పుడూ కూడా వేరే వారి నుంచి నేర్చుకున్నది.
హ్మ్.
My culture is open అంటే అర్థం ఏంటి? Open to what? Open to impose my culture on you? No. Open to all influences, good or bad, and able to deal with the good and retain it, deal with the bad and reject it. Cultural interplay ఏదైతే ఉందో, ప్రపంచ నాగరికత ఎప్పుడూ కూడా has been intertwined one with the other. ఇప్పుడు అంకెలు లెక్క పెట్టడం, న్యూమరల్స్ మనవే, ఏది 1 2 3 4 రాయటము.
హ్మ్. హ్మ్.
కానీ అసలు నంబర్లు అన్నదే ఊహించినది చాలా కాలం వరకు సుమేరియన్లు మొదలుపెట్టారు అని అంటారు, Counting systems.
హ్మ్. హ్మ్. Yes.
అది కూడా తప్పు.
హ్మ్.
నిజానికి నేను టీవీ ప్రోగ్రామ్ ఒకటి చేశాను, 30 ఎపిసోడ్స్ యూట్యూబ్లో కూడా ఉన్నాయి, the big question with Babu Gogineni, 10 టీవీలో ప్రోగ్రామ్ అది.
అవును. It's a big question అని. yes. yes. అవును.
దాంట్లో I showed it.
హ్మ్.
80,000 సంవత్సరాల క్రితం సుమేరియన్లు, అకేడియన్లు, బాబిలోనియన్లు, లేకపోతే ఇండియాలో ఉన్న సివిలైజేషన్స్ ఇవన్నీ కూడా ఎంత కష్టపడి ఎంత వెనక్కి నొక్కినా కూడా 10,000 సంవత్సరాల కంటే ఎక్కువ కాదు అవి in the past.
హ్మ్. హ్మ్. okay. Right.
80,000 సంవత్సరాల క్రితం ఆఫ్రికా, సదర్న్ ఆఫ్రికాలో బెబూన్స్ అనే వానరాలు, కోతి జాతి అనొచ్చు, బెబూన్ బోన్ పైన గీతలు గీసున్నాయి.
హ్మ్. ఒక తెగ. ఆ! ఆ! హ్మ్.
అప్పుడు కాగితం లేదు, క్లే పైన రాయటం కూడా రాదనుకుంటా.
హ్మ్.
బొమిక, జంతువు యొక్క బొమిక పైన గీతలు గీసున్నాయి.
హ్మ్.
And it was traced to 80,000 years before now. ఆ గీతలు ఏమిటి అని అంటే, ఏ గీత అయినా అవ్వచ్చు కదా, దెబ్బ తగిలితే గీత పడి ఉండొచ్చు జంతువుకి.
అవును. అవును. అవును.
చూస్తే there was a pattern.
అవును.
ఎటువంటి ప్యాటర్న్ అంటే, ఒకటి ఉంది, తర్వాత 2 గీతలు ఉన్నాయి, తర్వాత 4 గీతలు ఉన్నాయి, తర్వాత 8 గీతలు ఉన్నాయి. అంటే లెక్కల టేబుల్ తెలిసింది వాళ్ళకి.
హ్మ్.
1కి 2 అయింది, 2కు 4 అయింది, 4కి 8 అయింది. మల్టిప్లికేషన్ టేబుల్స్ 80,000 ఏళ్ల క్రితం చెక్కబడింది.
హ్మ్.
భారతదేశంలో కాదు, ఇరాక్లో కాదు, బాబిలోనియన్లు కాదు, సుమేరియన్లు కాదు, ఎకేడియన్లు కాదు, సౌత్ ఆఫ్రికాలో.
హ్మ్.
జ్ఞానం పెరుగుతున్న కొద్దీ మనిషి ఎక్కడి నుంచి ఏమేమి నేర్చుకుంటున్నాడు అని మనం తెలుసుకోవచ్చు. మొన్న మొన్నటిదాకా ఏమనుకున్నారు, ఫ్రాన్స్లో లాస్కో గుహల్లో, అట్లాగే స్పెయిన్లో
హ్మ్. హ్మ్.
ఎర్లియెస్ట్ కేవ్ పెయింటింగ్స్ ఉన్నాయి అని అనుకున్నారు.
హ్మ్.
వాటిని ట్రేస్ చేస్తే 30,000 సంవత్సరాల క్రితం గీసిన అద్భుతమైన బొమ్మలు. అసలు చూడండి ఒకసారి, big question ఎపిసోడ్లోనే చూడండి, లేక తెలుగులో కావాలి అనుకుంటే, లేదంటే జనరల్ సెర్చ్ చేయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఫ్రాన్స్ అండ్ స్పెయిన్లో ఉన్న పెయింటింగ్స్ అద్భుతంగా ఉంటాయండి. స్పెయిన్లో ఉన్న పెయింటింగ్స్ 30,000 సంవత్సరాల క్రితం గీశారండి.
హ్మ్.
అప్పుడు చేస్తున్న వేటల దగ్గర నుంచి ఒక పెయింటింగ్ ఉంటుందండి స్పెయిన్లో, యానిమేషన్ పెయింటింగ్ లాగా ఉంటుందండి అది.
హ్మ్. ఓహ్!
అంటే ఒక జంతువు పరిగెడుతున్నప్పుడు దాని కాళ్ళు వెనక్కి వెళ్ళటము, ముందుకు రావటము, multiple paintings of the same animal, దాని కాళ్ళు మట్టుకు మోషన్లో ఉన్నట్టుగా కనిపిస్తాయి.
okay. ఓహోహో!
ఇట్లాంటివి చూసి పికాసో ఆధునికత నేను కనిపెట్టానని అనుకున్నాను, 30,000 సంవత్సరాల క్రితం వాళ్ళే కనిపెట్టారు అని పికాసో తలొంచుకుని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటిదాకా చాలా కాన్ఫిడెంట్గా ఉండటం ఆయన.
హ్మ్. అయితే గ్రహణం విషయంలో ఏమంటారు మీరు?
But I want to take you to this paintings thing.
yeah! Yes.
So ఇదంతా కూడా యూరోప్లో చేశారు, యూరోప్లోనే పొడి చేశారని అందరూ అనుకున్నారు.
హ్మ్.
కొన్ని సంవత్సరాల క్రితం ఏం తేలిందంటే, అంతకంటే 10 నుంచి 13,000 సంవత్సరాలకు పూర్వమే ఇండోనేషియాలో ఇంతకంటే ఏన్షియంట్ పెయింటింగ్స్ ఉన్నాయి అని.
హ్మ్. హ్మ్. ఓకే.
సో మానవ జాతి చరిత్ర రీసెర్చ్తో వెనక్కి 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 వెళ్తుంది.
వెళుతోంది.
సో ఒక దేశంలో మొదలైందని చెప్పటానికి there is no clear proof for that.
యెస్. మీరిదంతా చెప్పారు. నాకర్థమైంది. Yes. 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 Yes.
ఇంకొకటి, లెక్కలు లెక్క పెట్టటాలు మేమే అందరికీ నేర్పించామన్న దానికి new knowledge is telling us it is not us, it is not the Sumerians, it is in Africa.
హ్మ్. హ్మ్. yes. Yes.
So కొంచెం మనం కాస్త వినయంగా, ఈ cultural arrogance లేకుండా, అవును the sources of knowledge are multiple and more ancient than recorded evidence in our country అన్నది మనం యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో నామోషి ఉండకూడదండి.
అవును.
చేసింది మనిషేగా.
అవును కదా!
ఈజిప్ట్లో పుట్టిన మనిషి మనిషి కాదా?
హ్మ్.
వాడు నా వాడు కాదా? మానవజాతి తల్లినే ఆఫ్రికాలో పుట్టింది, ఆఫ్రికాలో ఉన్న వాళ్ళు నా వాళ్ళు కాదా?
మీరింకా దేశం విడిచి ఎక్కడో అంటున్నారు. మనకి భాషా ప్రయుక్త రాష్ట్రాల నుంచి ఒకే భాషలో నువ్వా నేనా అని కొట్లాటలొచ్చేసాయి. విడిపోయాం.
అవి కూడా వస్తున్నాయి.
ఆ! ఆ! ప్లస్ ఇప్పుడు కుల రాజకీయాలొచ్చేసాయి.
ఎస్,
ఇప్పుడు కులపరంగా సెపరేట్ అయిపోతున్నారు. సో
అందుకనే మనం వాస్తవాల దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం.
సార్.
నేను I mean it, జాత్యాహంకారం ఎంత డేంజరో సాంస్కృతిక అహంకారం కూడా అటువంటిదే.
హ్మ్. హ్మ్.
ఈ ప్రపంచానికంతా పాఠాలు నేనే నేర్పిస్తానని ఏ దేశం చెప్పినా అది తప్పు. ఎందుకంటే అందరూ అందరి నుండి నేర్చుకుంటే వచ్చిన ప్రపంచ నాగరికత మనకి ఇవాళ ఉంది.